ఓం శ్రీ మాత్రే నమః. మేష రాశి వారు పదేళ్లుగా అనుభవిస్తున్న పేదరికానికి మీ ఇంట్లో ఉన్న ఈ మూడు వస్తువులే కారణం. వెంటనే వాటిని బయటపడేయండి. నిజం వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నిజం చెబుతున్నా, అదృష్టం ఉంటేనే చూస్తారు. మేష రాశి వారు ఏ మూడు వస్తువుల్ని ఇంట్లో ఉంచుకోకూడదు, అలాగే ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి మీ స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ మేషరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. మేషరాశి అనగా దీని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడేటటువంటి ఫలితాలు ముందుగా చూసినట్టయితే ఆరోగ్యం నుంచి వద్దాం. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటుంటారు కదా, మరి ఆరోగ్యం పరంగా చూద్దాం. ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి. ఈ కాలంలో మీరు ఆరోగ్యం పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా శారీరకంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏదైనా శారీరక సమస్య ఉన్నట్టయితే వెంటనే డాక్టర్ని కలవడం మంచిది. లేదంటే మీ సమస్య మరింత పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుని ఖచ్చితంగా సంప్రదించాలి. లేదంటే ఆరోగ్యంపై అధిక ప్రభావం పడుతుంది. మేష రాశి వారు ఎప్పుడూ కూడా ఆరోగ్యంపై అంతగా ధ్యాస చూపించరు. ఆరోగ్యం విషయంలో అంతగా కాన్సన్ట్రేషన్ కలిగి ఉండరు ఈ మేష రాశి వారు. అందుకే ఎప్పుడూ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి ఈ రాశి వారు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తే మాత్రమే ఈ కాలంలో ఏ పనైనా మీరు చేయగలుగుతారు. ఆరోగ్యంగా ఉంటేనే ఉద్యోగమైనా, వ్యాపారమైనా, కుటుంబంలో సంతోషమైనా ఏదైనా కూడా ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పరంగా చాలా చాలా జాగ్రత్త తీసుకోవాలి ఈ మేష రాశి వారు. వ్యాపార రీత్యా చూద్దాం. వ్యాపార రీత్యా చూసినట్టయితే మీకు వ్యాపార రీత్యా కూడా కలిసొచ్చే సూచనలు ఉన్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. మీరు ముఖ్యంగా వ్యాపారం చేస్తున్నప్పుడు ఎవరితో కలిసి వ్యాపారం చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎవరితోనైనా మీరు వ్యాపారం చేస్తున్నప్పుడు ఆ మనుషులు ఎలాంటి వారో తెలుసుకోవాలి. మేష రాశి వారు వాస్తవంగా ఎప్పుడు కూడా ఎవరైనా వీరితో ఆనందంగా మాట్లాడి వీరి గురించి మంచిగా పొగుడుతూ మాట్లాడారు అంటే వీరు కరిగిపోతూ ఉంటారు. అంటే వారు చాలా మంచివారుగా నమ్మేస్తూ ఉంటారు. అంటే కొన్ని సందర్భాల్లో వీరు don't judge a book by its cover అన్నది నమ్ముతారు. అది నిజంగా వాస్తవంకి నమ్మాల్సిందే. కానీ వీరేంటంటే ఒక మనిషిని చూసి కొన్ని సందర్భాల్లో వీరు చాలా మంచివారని చెడ్డవారిని కూడా అనేసుకుంటూ ఉంటారు. అలా అనుకుని వారితో కలిసి అన్ని పనులు చేయడం, అంటే ఏదైనా వ్యాపారం కానివ్వండి, వీరికి సంబంధించిన సీక్రెట్స్ చెప్పడం కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చెప్పడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. దీని కారణంగానే అధికంగా వ్యాపారంలో కూడా నష్టం చూడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వచ్చేస్తుంది. కాబట్టి మీరు వ్యాపారం చేస్తున్నప్పుడు ఆచి తూచి ఆలోచించి బాగా తెలివైన వారితో మాట్లాడి నిర్ణయం తీసుకుని ముందుకు అడుగులు వేయండి.
విద్యా జీవితం విషయానికి వద్దాం. విద్యా రంగాల్లో మెరుగైన ఫలితాలు రానున్నాయి ఈ మేషరాశి వారికి. విద్యపై వీరంతగా కాన్సన్ట్రేషన్ చేసే మనస్కులు కాదు. ఎప్పుడూ కూడా చదువు కన్నా వివిధ రంగాలపై అధికంగా ధ్యాస పడుతూ ఉంటారు ఈ రాశివారు. కాబట్టి చదువు విషయంలో కొద్దిగా వెనకబడి ఉంటారు ఎప్పుడు చూసినా ఈ మేషరాశి వారని చెప్పుకోవాలి. మీకు ముఖ్యంగా చదువు పరంగా కష్టాలు ఉన్నాయి కాబట్టి మీరు ఈ సమయంలో చదువు నుంచి గట్టెక్కాలన్నా, మంచి మార్కులు సంపాదించాలన్నా కూడా ఖచ్చితంగా మీరు బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే లాభదాయకమైనటువంటి సమయాన్ని ఖచ్చితంగా చూస్తారు, అనుకూల ఫలితాలు వస్తాయి. విద్యార్థులకి కమ్యూనికేషన్ అనేది చాలా అవసరంగా చెప్పవచ్చు. ఏ రంగంలో ఉన్నా కూడా మంచి ఫలితాలు, అవకాశాలు రావాలి అంటే మీరు ఖచ్చితంగా విద్యపై ధ్యాస పెట్టాలి. లేదు విద్యపై మాకు అంతగా ధ్యాస లేదు అనుకుంటే మీ కుటుంబ సభ్యులకి అంటే మీ పేరెంట్స్కి చెప్పి దేని మీద అయితే ధ్యాస ఉందో దానిపై కాన్సన్ట్రేషన్ చేశారు అంటే కనుక దాని పరంగా మీరు చాలా సక్సెస్ఫుల్గా ముందుకైతే వెళ్ళగలుగుతారు. కెరియర్ పరంగా చూద్దాం. కెరియర్ పరంగా ఫలితాలు అనేవి బాగానే ఉండబోతూ ఉన్నాయి. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. ఎందుకు అంటే మేషరాశి వారు ఏదైనా ఒక పని చెయ్యాలి అని నిర్ణయించుకున్నప్పుడు ఆ మూమెంట్లో చేసేద్దాము, అసలు ఆగేదే లేదు అన్నట్టుగా ఉంటారు. కానీ తర్వాత రోజుకి బద్ధకాన్ని చూపిస్తూ ఉంటారు. చేద్దాంలే, ఇంకా టైం ఉంది కదా, చూద్దాంలే, ఆలోచిద్దాంలే, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. దీని కారణంగానే ఉద్యోగంలో సమస్యలకు తగినటువంటి మార్పులు చూస్తారు. జాగ్రత్త పడాలి చాలా, లేదంటే ఉద్యోగం పోయే సూచనలు ఉన్నాయి. శని స్థానం సాపేక్షంగా ఉండటం వల్ల ఎక్కువ శ్రమ ఉండొచ్చు, కానీ ఆ శ్రమకి తగిన కష్టాలకు తగిన ఫలితం కూడా చూడగలుగుతారు. అయితే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మీ తీరు బట్టి, మీరు ప్రవర్తించేదాన్ని బట్టి మీ జీవితం అనేది మీ కెరియర్ వారీగా ఆధారపడి ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఆర్థిక పరంగా చూద్దాం. ఆర్థిక పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి అంటే, ఆర్థిక పరంగా మీరు డబ్బును ఎక్కువ ఖర్చు చేశారు అంటే అదే ఖర్చు కంటిన్యూ అవుతుంది. మీరు ఏదైతే ఖర్చు చేయకుండా సేవ్ చేయగలిగారు అంటే ఖచ్చితంగా డబ్బు మిగులుతుందని చెప్పాలి. ఎందుకంటే మేషరాశి వారు అనవసరపు ఖర్చులు అధికంగా చేస్తారు. ఈ రాశి వారిని ఎవరిని చూసినా కూడా ఎప్పుడు డబ్బు విషయంలో అవసరం లేని ఖర్చులు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి అక్కర్లేని ప్రతిదీ కొంటూ ఉంటారు. అయితే అవసరమైంది కొనాలి అనుకున్న టైంకి ఈ అవసరం లేనివన్నీ కొనేస్తారు కాబట్టి డబ్బు వీరికి చేతిలో అంతగా కనిపించదు. దీని కారణంగానే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పడంలో సందేహం లేదు. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం ఉంది. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మొత్తం మీద మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతైతే బాగుందో మీ ఖర్చుల కారణంగా అంతే బాగాలేదని కూడా చెప్పాలి. ఇక ప్రేమ విషయానికి వద్దాం. ప్రేమ జీవితం, వివాహ జీవితం అన్నీ కలిపి మాట్లాడుకున్నట్టయితే కనుక ప్రేమ జీవితం పరంగా మెరుగైన ఫలితాలు ఉంటాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాలు ఎలాంటి సమస్యలు ఉండవు. మీ జీవిత భాగస్వామితో ఆనందంగానే ఉంటారు. జీవిత భాగస్వామి అన్ని విధాలుగా ప్రతి విషయంలోని కూడా సపోర్ట్గా నిలబడతారు. కొత్త కొత్త అవకాశాలు ఉండబోతున్నాయి. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు, సూచనలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ప్రేమ జీవితంలో సంతోషంగానే ఉంటారు. మరి వివాహ జీవితం ఎలా ఉంటుంది అంటే, కొత్తగా వివాహం చేసుకున్న వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మేషరాశి వారి కోపం అధికం. ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో కోపం చూపిస్తూ ఉంటారు. ఈ కోపం కారణంగా జీవిత భాగస్వామితో సమస్యలు వస్తే కోపం విషయంలో జాగ్రత్త తీసుకున్నారంటే ఎటువంటి సమస్యలు కూడా మనకి ఈ సమయంలో అయితే ఈ రాశి వారికి కనిపించడం లేదు. ఇక ప్రేమ పరంగా చూసుకున్నట్టయితే ప్రేమించుకుని వివాహాలు చేసుకోవాలనుకున్న వారికి కానివ్వండి, లేదంటే ప్రేమలో ఉండి కొన్ని అపార్థాలు ఎదురైనట్టయితే ఆ అపార్థాలు దూరం కావడం కానీ, ప్రేమలో ఒక అర్థం అనేది మీకు ఖచ్చితంగా ఈ సమయంలో దొరుకుతుంది. అయితే గతంలో ఎవరినైతే మీరు కోల్పోయారంటే ప్రేమలో కానీ ఏదైనా కూడా గతంలో ఎవరినైతే కోల్పోయారో వారి ధ్యాస ఎక్కువగా ఉంటుంది. ఆ విషయంలో మాత్రం మరి మీరు కొంచెం జాగ్రత్త అనేది ఖచ్చితంగా వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా మేష రాశి వారు పదేళ్లుగా అనుభవిస్తున్న పేదరికానికి ఏ మూడు వస్తువులు కారణం అంటే, వాస్తవంగా చాలామంది దేవుడి గదిలో దేవుడి పటాలు పెట్టుకుంటూ ఉంటారు. దేవుడి గది అంటే దేవుడి పటాలే పెడుతూ ఉంటారు. అయితే దేవుడి పటాలు అనేవి చిన్నగా ఏదైనా గీత వచ్చి విరిగినా కూడా చిన్నదే కదా అని వదిలేస్తూ ఉంటాం. అలా చేయకూడదు. అలా చేసినట్టయితే మన జీవితంలో దరిద్రం వెంటాడుతుంది. వెంటనే అలా చిన్నగా పగిలినటువంటి ఫోటో అయినా కూడా వెంటనే పారే నీటిలో కలిపేసేయండి. అదేవిధంగా పగిలినటువంటి వస్తువులు, వాస్తవంగా గాజు వస్తువులు ఏవైతే పగిలిపోయి ఉంటాయో వాటిని కూడా ఒక్కొక్కసారి ఏదైనా పగిలి ఉండిపోతే దాన్ని అలా ఇంట్లోనే ఉంచేస్తూ ఉంటాము, లేదంటే ఇలా అతికించేసి ప్లాస్టర్లు వేసేసి పెట్టేస్తూ ఉంటారు చాలామంది. అలా చేయకూడదు. అలా చేయడం వల్ల కూడా నష్టం చూస్తారు. అలాగే దేవుడి యొక్క విగ్రహాలు, దేవుడి విగ్రహాలు తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న బొమ్మలైనా కూడా తెచ్చుకున్నప్పుడు అవి ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిన వాటిని కూడా ఏదైనా చిన్న గమ్ము పెట్టేసి అతికించేసో ప్లాస్టర్లు వేసేసో దాచేస్తూ ఉంటారు, ఇళ్లల్లో షోకేసుల్లో పెట్టేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చేయడం కారణంగానే దరిద్రం అనేది ఖచ్చితంగా మీ వెంటాడుతుంది. సమస్యలు అనేవి కూడా మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. దేవుడి గదులైనా కూడా ఏ పటమైనా చిన్న గీత వచ్చి చిన్నగా విరిగినా కూడా పారే నీటిలో కలిపేసేయండి. ఏ విరిగిన వస్తువు కూడా ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు. చూశారు కదా, మేష రాశి వారు ఏ మూడు వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం కారణంగా సమస్యలు ఎదుర్కొంటారు, వీరి యొక్క ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక మేష రాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.